Good morning. Dignitaries on the dais, respected Madam, this is Madam Supervisor, Anand sir, my colleague Dilip, and donors of the day forever. I welcome you all for the felicitation of donors on the eve of World Blood Donors Day being celebrated tomorrow. So today we are celebrating here. So with this introduction, I request our chief guest of the day, DCH Madam, to give introductory talk on the importance of voluntary blood donation and its effect in the society as a natural drug for the blood transfusion required patients.
నమస్కారం అండి. ఈ రోజున ఈ blood donation day సందర్భంగా మీ అందరినీ కలవటం నాకు చాలా సంతోషంగా ఉంది. దానము అనేదే చాలా గొప్ప పని. రోజు రోజుకి మనం చేసే దానాలు మారుతూ ఉన్నాయి, depending on the society and development, medical and social developments వీటన్నిటిని బట్టి. సో ఒకప్పుడు అన్నదానం ఒక్కటే ఉండేది. ఆ తర్వాత గోదానము, భూదానము అలాంటివి పురాణాల్లో అట్లా ఉన్నాయి. ఈ రోజుల్లో అవి ఏమీ లేవనుకోండి. సో ఆ అన్నదానం తర్వాత మొదలైన దానాలు రక్తదానం. సో అసలు రక్తం అనేది లేకుండా అనేది నిజంగా ఒక తల్లి మనకి రక్తము పంచిస్తుంది కానీ ఇంకెవరు పంచివ్వరు. ఆ తర్వాత ఉన్న రిలేషన్ అనుకోవచ్చు ఈ రక్తదాతతో ఉండే relation. Really very great bonding అండి అది.
సహజ సిద్ధంగా వచ్చిన, మనకి పుట్టుక ద్వారా వచ్చిన రక్త సంబంధాలు వేరు, ఈ బంధం వేరు. సో నిజంగా మీ అందరికీ కూడాను చేతులెత్తి నమస్కరించాలి, ప్రతి ఒక్కళ్ళు నమస్కరించాలి. అదేవిధంగా నేను కూడా నమస్కరిస్తున్నాను మీ అందరికీ. ధన్యవాదాలండి, మీ పెద్ద మనసుకి ధన్యవాదాలు. నిజంగా మనకెంత ఉత్సాహంగా ఉంటుందంటే, ఒక బ్లడ్ డొనేట్ చేసినప్పుడు మీరే మీకు మీ ఎక్స్పీరియన్సెస్ మీరే ఇప్పుడు మాకు షేర్ చేయాలి. ఎందుకంటే నాకు బ్లడ్ డొనేషన్ చేయాలి అనే ఇది ఉండేది, కానీ నేను ఫిట్గా ఉన్నప్పుడు అంత ఇది నాకు రాలేదు, అంత జీల్ లేదన్నమాట అప్పుడు. నా వన్స్ నా ఫిట్నెస్ తగ్గిపోయాక ఉన్నా కూడా నేను because I'm not fit, ఈ రోజు వరకు ఒక బొట్టు రక్తం ఇవ్వలేకపోయాను ఎవరికి అని నేను నిజంగా మనసులో చాలా బాధపడతా ఉంటాను. అందువల్ల మీ అందరిని చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది. హ్యాపీ అండి. ఇప్పుడు ఈ రక్తదానంతో పాటు రకరకాల అవయవదానాలు, కంటి నేత్రదానము అన్నీ వచ్చాయి. మన ఈరోజు ప్రయారిటీ బ్లడ్ డొనేషన్ కాబట్టి బ్లడ్ గురించే మాట్లాడుకుందాము.
డోనార్స్, ఎస్పెషల్ బ్లడ్ డోనార్స్ అందరికీ ఈరోజు నమస్కారం. సో ఈ రోజు బ్లడ్ డోనార్స్ డే, రేపు మామూలు యాక్చువల్గా ఈ రోజు సెలబ్రేట్ చేస్తున్నారు సార్. బ్లడ్ డోనార్స్ డే సందర్భంగా మనకి అందరికీ ఫెలిసిటేషన్ చేయబోతున్నాము. అందరికీ మేము ఒకసారి అందరికీ thank you. So అదేవిధంగా ఇక్కడ బ్లడ్ బ్యాంకులో ప్రొద్దుటూరులో త్వరలో బ్లడ్ కాంపోనెంట్స్ కూడా రాబోతున్నాయి. సో ఈ త్వరలో ఆన్ the way, ఈ ఎలక్షన్స్ వల్ల లేట్ కావడం జరిగింది. బ్లడ్ కాంపోనెంట్స్ వస్తే ప్లేట్లెట్స్, ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా, తర్వాత whole blood, sorry, packed RBC, packed RBC అంటే సపరేట్ రక్త కణాలు అనేవి, అలాగే ప్లేట్లెట్స్ కూడా, ఎఫ్ఎఫ్పి, ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా, ఇవి కూడా త్వరలో అవైలబుల్ అయ్యే ఛాన్స్ ఉంది. మన ఆల్రెడీ సివిల్ వర్క్ అయిపోయింది, ఇదంతా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. దీంట్లో అన్ని మేము కావాల్సినంత ఎక్కువ సంబంధించిన దానికి ఏం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా రాలేదు. కొన్ని వచ్చాయి, కొన్ని రావాలి. సో అవి వస్తే ఇంకా కొద్దిగా ప్రొద్దుటూరు డెవలప్మెంట్ అయ్యే ఛాన్స్. ఎందుకంటే బ్లడ్ బ్యాంక్ వర్క్ కాంపోనెంట్స్ మనకు లేవు. మన కాంపోనెంట్స్ ప్యాక్డ్ ఆర్బీసీ, ప్లేట్ కావాలి, రిమ్స్ పోవాల్సిందే. సో అవి కూడా వస్తే ఈ హోల్ బ్లడ్ మీద డిపెండ్ కాకుండా, ఎస్పెషల్లీ కొన్ని డెంగ్యూ ఫీవర్స్ ప్లేట్లెట్ కొన్ని తగ్గిపోతాయి వాళ్ళందరికీ. అదే హోల్ బ్లడ్, అదే ఆర్బీసీ తగ్గిపోయింది, అలాంటి వాళ్ళకు బాగా యూస్ఫుల్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అవి కూడా త్వరలో వస్తాయి. అవి కూడా ఆన్ the way process ఉంది. ఆల్రెడీ ఒక మెయిల్ కూడా వచ్చింది సార్ నాకు, అది ప్రొక్యూర్ చేస్తామని చెప్పారు. త్వరలో వస్తాయి మనకు, ఒక 1 ఆర్ 2 మంత్స్లో అవి కూడా వచ్చే ఛాన్స్ ఉంది. సో అవి వస్తే మళ్ళీ
మన యొక్క ప్రపంచ రక్తదాన శిబిరానికి ప్రొద్దుటూరు హాస్పిటల్కి చేరవచ్చినటువంటి మరి జిల్లా అధికారి, అలాగే హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి, అలాగే బ్లడ్ బ్యాంక్ యూనిట్ డాక్టర్ గారికి, మరి చేరవచ్చినటువంటి డోనర్స్కి, స్టాఫ్ అందరికీ కూడా నమస్కారం. సో ఒకప్పుడు ఒక మాట వినేవాళ్ళం, ఏంటంటే అన్ని దానముల కన్నా అన్నదానం గొప్పదని. సో అన్నదానం కంటే కూడా ప్రాణం దానం గొప్పది కదా. ప్రాణం లేకపోతే ఆహారం తీసుకోలేం కదా. కాబట్టి ఈ ప్రాణదానం అనేది ఎక్కడ ఎలా దొరుకుతుందంటే అది మరి రక్తంలో ప్రాణం ఉంది. అందుకనేసి మరి ఒకప్పుడు దీని యొక్క ఇంపార్టెన్స్ చాలా మందికి తెలియక ప్రాణాన్ని కోల్పోతూ వచ్చారు. అయితే మరి గతం కంటే కూడా ఇప్పుడు దీని గురించినటువంటి అవగాహన పబ్లిక్ లో ఎంతో ఉంది. సో మన ఇదే హాస్పిటల్లో మరి బ్లడ్ దొరకక సకాలానికి మరి ఎంతో ఇబ్బంది పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు ఇక్కడ. మరి బయట వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఆ బ్లడ్ తీసుకొని వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అంతగా మన హాస్పిటల్ ఇంప్రూవ్ అయింది.
Has been started in 2004. So that's why it is a 20 years of giving, thanksgiving and blood giving and thanks. So that was the concept, now the theme of this year. So at this junction, so the voluntary blood donation concept, as they are coming voluntarily, there is also some hurdles in the society about its blood donation. So our aim and function to wipe away the misconceptions, like they are taking into the consideration to take away these misconceptions. And these misconceptions, when we have taken away, so the concept of the blood donation and voluntary blood donation will be fulfilled. So some of the guidelines which is already framed, who has to give, who should not give, donor selection, these are the some of the things where we have to know before we are going for the blood donation. So there is age criteria, there is hemoglobin criteria, there is any medical disease criteria, there is any infection, other disease criteria is there. So this if we
మాది పల్లవోలు గ్రామము. నేను ఇప్పటికీ 21సారి రక్తం ఇచ్చినాను. ఎక్కడ ఏ అవసరం వచ్చినా, నేను బెంగళూరు పోయినా, చెన్నై పోయినా, హైదరాబాద్ పోయినా, ఏదైనా ఎవరికైనా రక్తం అవసరం వచ్చిందంటే ఖచ్చితంగా అక్కడికి పోయి వాళ్ళ సహాయం చేస్తాం. సార్ వాళ్ళందరూ మాట్లాడినారు, అన్ని వస్తువులను మనం తయారు చేసుకోవచ్చు. ఏ అవసరం వచ్చినా ఆకలి అయితే 10 రూపాయలు పెడితే సమోసా వస్తుంది, బిస్కెట్లు వస్తాయి, మంచినీళ్ళు వస్తాయి, ఏమైనా కొనవచ్చు. డబ్బు ఉంటే ఏమైనా కొనవచ్చు. కానీ మనిషి నుంచి వేరే మనిషికి మనం సహాయం చేయాలంటే కొన్ని దానాలు మాత్రమే ఉంటాయి. ఆ దానాల్లో ప్రధానమైంది, కొంచెం ముఖ్యమైనది రక్తదానం. మనమందరము ఏ రకంగా రక్తదానం చేయాలి అని అనుకుంటా ఉంటాం చాలా మంది. కాన్సెప్ట్ మనం కూడా కొంతమంది ఇక్కడ దాదాపు రక్తదాతలు చాలా మంది ఉన్నారు. మన ఫ్రెండ్స్ చాలా మంది ఉంటారు. మన పుట్టినరోజు వస్తారు, కేక్ కోసుకుంటాం, అన్ని చేస్తాం. దానివల్ల మనకు తెలిసిన ఒక 5-6 మంది మిత్రులతో కలిసి మనం రక్తదానం చేయొచ్చు. రెండోది, ఇల్లు కట్టుకుంటా ఉంటాం. ఇల్లు కడతా కూడా 4 మొక్కలు నాటుతా 10 మంది మనుషులు పిలుస్తాం. 10 మందిలో ఇద్దరు ఇవని ఉపయోగపడతారు. నేనేం చేశానంటే, మా తల్లిగారు చనిపోయారు. మనం శర్మిని చేస్తాం, సంస్మరణ సభలు అట్లా, లేదంటే కనుక మన దినాలు కర్మలు చేస్తూ ఉంటాం. నేనేం చేయలే కర్మలందుకు. బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టేశాం మా ఊర్లో. ఇప్పటికి 5 సంవత్సరాలు అయింది. 5 సంవత్సరాల నుంచి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇట్లా ఈ రకంగా వెళ్తూ ఉంటే ఎవరికి ఏ ఇబ్బంది లేదు. చాలా మందికి అపోహలు ఉంటాయి, ఈ బ్లడ్ ఇస్తే నీరసపడిపోతారు, ఈ బ్లడ్ ఇస్తే కనుక మళ్ళీ తిరిగి రాదేమో, మనం రక్తం ఇస్తున్నారని చెప్పి ఇది చేస్తూ ఉంటారు. రక్తదానం చేయడం వల్ల మన ఆయుష్ పెరుగుతుంది, క్యాన్సరు ఇంకా కొన్ని చర్మ రోగాలు కూడా రాకుండా ఉండడానికి కూడా ఆస్కారం ఉంటుంది. చాలా మంది డాక్టర్లు మన వాళ్ళు ఇప్పటికే ప్రూవ్ చేస్తున్నారు. ఈ విధంగా మనము రక్తదానం చేసుకుంటూ వెళ్ళాలి. నేను ఇంకా ఏం చేశానంటే, మా చిన్న పల్లెటూరే, మనిషి చనిపోయిన తర్వాత ఏ శరీరాన్ని అయినా కానీ మనం పూడిస్తే మట్టి అయిపోతుంది, కాలుస్తే బూడిదైపోతుంది. మనం కార్నియాలను కూడా మనం సేకరించవచ్చు. చాలా సింపుల్ మెథడ్. కార్నియా అంధులు భారతదేశంలో 20 సంవత్సరాల లోపు ఉండే పిల్లలు, యువకులు 20 లక్షల మంది ఉన్నారు. ఇది ఎంతమంది తెలుసు? రోజుకు ఎంతమంది చనిపోతున్నారు? మన హాస్పిటల్ కావచ్చు, మన బంధువులు కావచ్చు. మేమేం చేస్తున్నామంటే మా ఊర్లో ఎవరు చనిపోయినా, వృద్ధులు చనిపోయినా కానీ ఖచ్చితంగా ఈ ఏర్పాటు చేసి నాకు ఫోన్ చేస్తే ఇక్కడ నుంచి ప్రొద్దుటూరు నుంచి ఒక దానికి సంబంధించిన కార్నియా సేకరించే మనిషిని తెచ్చి కార్నియాను కూడా సేకరించి పంపిస్తాం. అది కూడా తయారు కాదు. ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా కానీ ఈ కార్నియా తయారు కాదు. బ్లడ్ అయితే ఏ విధంగా తయారు కాదో అందరూ ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు కార్నియా కూడా అవసరం ఉంది. మనము ఒక్క గంట సేపు, ఒక అర్ధ గంట సేపు ఇంట్లో కరెంటు పోతే రోజు తిరిగే ఇంట్లోనే గోడలు కొట్టుకుంటాం. కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో.
అంటే భూమి తయారయ్యడానికి ఎన్ని గోళాలు, ఎట్లా తయారైంది, అంతా సైన్స్ తెలుసు.
So young appears to be, he has very much importantly, interestingly participating in the voluntary blood donation. Welcome you.
On the dais and off the dais. అందరికీ ఈరోజు వరల్డ్ బ్లడ్ డోనర్స్ డే శుభాకాంక్షలు. మనందరం గర్వించగా చెప్పుకోదగ్గ విషయం, we are the donors, we are the warriors of the society. ఈ సొసైటీకి మనం ఒక యోధుల్లా పనిచేస్తాం. సో చాలా మంది చెప్పారు, అన్ని దానాలు ఉన్నాయి, అన్ని దానాలు ముఖ్యమైనది రక్తదానం. So we are saving the lives, మనం ప్రాణాల్ని కాపాడుతాం. సో అందరూ అన్ని విషయాలు మాట్లాడారు. నా తరపు నుంచి ఒక విషయం ఏంటంటే, సో ప్రతి మగవాని విజయం వెనకాల ఒక స్త్రీ ఉంటుంది అంటారు. అమ్మ గాని, చెల్లి గాని, భార్య గాని, అవ్వ గాని, ఈ విధంగా ప్రతి బ్లడ్ డోనార్ వెనుకల ఒక స్త్రీ కంపల్సరీ ఉండాలని కోరుకుంటున్నాను. ఇన్ my life personally, నా లైఫ్ లో పర్సనల్ గా నేను ఫేస్ చేశాను. ఆఫ్టర్ మ్యారేజ్, బిఫోర్ మ్యారేజ్ నేను చాలా గర్వంగా, చాలా ప్రౌడ్ గా రక్తదానం చేసేవాడు. After marriage, before to given the blood donation, మా భార్యతో పర్మిషన్ తీసుకోవాలి.
నా పేరు షేక్ నేమతుల్లా. నేను ప్రొద్దుటూరు పట్టణం నుంచి ఆర్నాల్డ్ జిమ్ సేవా సంఘం అని నేను జిమ్ సెంటర్ నడుపుతున్నాను. 1994లో ఫస్ట్ టైం బి పాజిటివ్ 145 టైంకి రాత్రి కాల్ వచ్చింది. ఒక సర్పంచ్ గారి మెసేజ్కి ఇచ్చాను. వాళ్ళు ఫీలింగ్ చూశాను. బ్లడ్ ఇచ్చిన తర్వాత ఆయన ఎంత సంతోషపడ్డారంటే, ఇంకా ఈయనే నాకు దేవుడు అన్నట్టుగా సంతోషపడ్డారు. ఆయన డబ్బులు ఇచ్చడానికి మాకు చాలా ప్రయత్నం చేశారు. సార్, మేము డబ్బుల కోసం చేయలేదు, జస్ట్ సర్వీస్. ఆ రోజు నుంచి 1994 నుండి మా ప్రొద్దుటూరు పట్టణంలో తాళ్ళూరి అశోక్ అని విజయవాడ నుండి వచ్చారు ఆయన మాస్టర్. ఆయన ఆధ్వర్యంలో మేమంతా ఈ బ్లడ్ డొనేటింగ్ నేర్చుకున్నాము, ఇప్పటికీ చేస్తున్నాము. నా జిమ్ తరపు నుంచి ఇప్పటికీ 8,000 మంది స్టూడెంట్స్ డొనేట్ చేశారు. నాది బి పాజిటివ్, 49 సార్లు డొనేట్ చేశాను. ఒక ఫెడరేషన్ ఉందండి మాది ఇండియా లెవెల్లో, FIBDO అని చెప్పేసి ఫెడరేషన్ ఉంది. ఫెడరేషన్ బ్లడ్ ఆర్గనైజేషన్ ఇండియా అని చెప్పేసి ఒకటి ఉంది. అందులో పార్టీల గురించి కూడా చెప్పారు, ఒక నాయకుడు ఎంచుకోవాలని చెప్పేసి. నాయకుడు బాగుంటే దేశం బాగుంటుంది, నాయకుడు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. అలాగే ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి నాయకుడు ఎవరంటే సూపరింటెండెంట్ సార్. తర్వాత మన బ్లడ్ హాస్పిటల్కి వీళ్ళంతా నాయకులే మనందరికీ. వీళ్ళు బాగుంటే సార్, సూపరింటెండెంట్ సార్, ఆయన పేరు ఆనందం అంటే ఆయన పేరులో ఆనందం ఉంది.
ఇంత ఆనందంగా మనం అందరం కూర్చొని ఒక సెలబ్రేషన్ చేసుకుంటున్నామంటే ఇదంతా వీళ్ళు మంచి మనుషులు కాబట్టి, మంచి చేయాలనే వీళ్ళలో ఆలోచన ఉంది కాబట్టి, మంచి చేద్దామనే ఆలోచన ఉంది కాబట్టి చాలా బాగా ఈ సెలబ్రేషన్ జరుగుతుంది. మనం రక్తదానం చేస్తూ చేస్తూ ఉంటే సార్ ఇంకొక మాట చెప్పారు, ఆయుష్ పెరుగుతుందని. Exactly the correct. American.
ఆయన రాలే, కొత్తగా పెళ్ళి అయింది, ఆయన రాడు ఇప్పుడే.
Nagarjuna.
Side side అలా.
నిలబడతారు.
నాకు చెప్పట్లే.
సార్, మీ కాలేజ్ తరఫున మాకు ఎంతో సపోర్ట్ ఇచ్చారు సార్. అదే సపోర్ట్ మాకు ఎప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి అలాగే ఉండాలని మేము కోరుకుంటున్నాం
100% sir, always support.
ఖచ్చితంగా సార్.
ఫోటో తీసాను.
Thank you sir.
College తరఫున మా గవర్నమెంట్ హాస్పిటల్ ఇలాగే సపోర్ట్ ప్రతి సంవత్సరం కొనసాగాలని కోరుకుంటున్నాం సార్. ఇలాగే
24 అల్ట్రా.
మేము ఎప్పుడు కాలేజీకి వెళ్ళి సార్ ఇట్లా బ్లడ్ కావాలన్నా కూడా సార్ మనకు ఒక 10 మందినైనా ఇవ్వాలనేసి ఖచ్చితంగా అడుగుతున్నారు సార్. ఎక్కడ పల్లెకి పెట్టినా కూడా మేము ఆ సపోర్ట్ అనేది మాకు అలాగే ఇవ్వాలని కోరుకుంటున్నాం
Media
sir. మా గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున, బ్లడ్ బ్యాంక్ తరఫున చిన్న సత్కారం సార్ మీ కాలేజ్ పిల్లలకు అందరికీ sir.
Okay sir.
Sir Prasad sir, sir 888 sir. ఈయన ఎట్లా అంటే సార్, చిన్న ఊర్లో జాతరలు జరుగుతాయి కదా సార్, అట్లా జాతరలో కూడా పిలిపించి బ్లడ్ ఇచ్చే పర్సన్ సార్ ఈయన వాళ్ళ ఊర్లలో సార్. ఎవ్రీ శివరాత్రికి వాళ్ళ క్యాంప్ ఇస్తారు సార్. అలాగే ఇది శ్రావణ మాసం ఉత్సవాలలో గండిలో ప్రతి 4 వారాలు 4 మాకు శనివారాలు మమ్మల్ని పిలుస్తారు సార్.
మీ అందరి ఆశీర్వాదం.
ఇది వెంకటేష్
ఎక్కువ సన్మానాలు అనుకుంటారు.
దృశ్యం సార్.
జాకీర్ అన్న ఏ టైం అయినా కానీ మనకు బ్లడ్ కావాలా, లైవ్ డోనర్ కావాలంటే ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు.
లాస్ట్ ఇయర్ నుంచి కంప్లీట్గా
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే, యాక్చువల్గా 14వ తేదీ వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే. కానీ ఈ రక్తదాతలందరూ కూడా రేపు వాళ్ళు రక్తం ఇచ్చే పనిలో బిజీగా ఉంటారు కాబట్టి ఒకరోజు ముందుగానే వారందరినీ ఘన సన్మానం చేసుకొని మా కృతజ్ఞతలు తెలుపుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ప్రొద్దుటూరు నందు మన రెగ్యులర్ గా మనకి డొనేషన్ చేసి బ్లడ్ డొనేషన్ ఇచ్చే డోనర్స్ అందరికీ కూడాను సన్మాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. నిజంగా ఈ బ్లడ్ డొనేషన్ అనేది చాలా గొప్ప ప్రక్రియ. మరి ఒక మనిషి తన శరీరంలో నుంచి రక్తాన్ని తీసి దానం చేయాలంటే ఎంతో దాన గుణం ఉంటే తప్ప చేయలేరు. వీళ్ళు జీవన ప్రదాతలు. ఒక తల్లి మరణపు అంచుల్లో ఉన్నప్పుడు మరి ఆమెకు అవసరమైన రక్తాన్ని ఈ దాతలు ఇవ్వబట్టే ఒక తల్లి బ్రతుకుతుంది, ఒక బిడ్డకు తల్లి మిగులుతుంది, ఒక కుటుంబం నిలబడుతుంది. ఆ కుటుంబం అంతటినీ కూడాను మరి నిలబెట్టడానికి కారణమైన ఈ ప్రాణదాతలకు మా వందనాలు. అదేవిధంగా మరి ప్రస్తుత రోజుల్లో ప్రయాణాలు ఎక్కువైపోయినాయి, వాహనాలు ఎక్కువైపోయినాయి. ఇలాంటి సందర్భాల్లో యాక్సిడెంట్లు కూడా ఎక్కువ అవుతా ఉన్నాయి. మరి యాక్సిడెంట్ల్లో కాళ్ళు చేతులు కోల్పోయిన వాళ్ళు, హెడ్ ఇంజరీస్ అయిన వాళ్ళు, ఇలా ఎంతో మంది మరి ఎమర్జెన్సీగా బ్లడ్ అవసరమైన పరిస్థితుల్లో ఉంటుండగా వాళ్ళ ప్రాణాలు కొట్టుమిట్టాడుతున్న ప్రాణాలను కాపాడే బృహత్ కార్యాన్ని చేస్తున్న రక్తదాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. అదేవిధంగా థెలసీమియా బేబీస్, మరి వాళ్ళకి ఏ పాపమో నోచుకొని బిడ్డలు మరి భగవంతుడు ఇచ్చిన జబ్బు వల్ల మరి ఈ రోజున ఎన్నో రక్తం ఎక్కించుకోవాల్సిన పరిస్థితులు ఎన్నో కలుగుతా ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళందరికీ కూడాను ప్రాణ ప్రదాతలు ఈ రక్తదాతలే. సో ఈ రక్తదాతలందరికీ కూడాను మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. మంది కామన్ పీపుల్ కి రక్తం ఇస్తే నీరసం అయిపోతుంది, రక్తహీనత వచ్చేస్తుంది, బ్లడ్ క్యాన్సర్లు వస్తాయేమో, ఇలా రకరకాల అపోహలైతే ఉన్నాయండి. మనం ఇప్పుడు చూస్తున్న రక్తదాతలే దానికి నిదర్శనము. వాళ్ళు నూతనోత్సాహంతో నూతన నూతనంగా వాళ్ళకి పుట్టుకొచ్చిన రక్తంతో ఎంతో ఆరోగ్యంగా ఉన్నారు. మిగతా అందరికన్నా కూడా వాళ్ళే ఆరోగ్యంగా ఉన్నారు. ఇంకొకటి, వీళ్ళు ప్రతి రక్తం ఇచ్చిన ప్రతిసారి వాళ్ళు బీపీ, షుగర్ అన్ని చెక్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ ఆరోగ్యం తప్పకుండా బాగుంటుంది, ఒక పర్యవేక్షణలో ఉంటుంది. మరి 3 నెలలలోగానే మనం ఇచ్చిన రక్తము మళ్ళీ తయారవుతుంది శరీరంలో. అది భగవంతుడు పెట్టిన అదృష్టము. అది మనము గ్రహించుకొని మనము ఎంతైతే మనం రక్తం ఇస్తామో అంతగా మన ఆరోగ్యం కూడా బాగుంటుంది అనే విషయాన్ని గ్రహించినట్లయితే ఈ రోజుల్లో యువతి యువకులందరూ కూడా ముందుకొచ్చి ఈ రక్తదానాన్ని ఇవ్వగలరు అనమాట, చేయగలరు. ఒక స్త్రీలు ఇవ్వకూడదు అని కొద్దిమందికి అపోహలు ఉంటాయండి. స్త్రీలు పురుషులు అని లేదు, ఆరోగ్యంగా ఫిట్గా ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడాను రక్తదానం చేయొచ్చు. స్త్రీలలో ఎందుకు ఇవ్వరు అనేది వాళ్ళకి ఎనీమియా ఎక్కువ కామన్గా ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ స్త్రీ ఎడ్యుకేషన్ వల్ల వాళ్ళు వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు జాగ్రత్తగా పెట్టుకొని ఆరోగ్యవంతమైన స్త్రీలు ప్రతి ఒక్కళ్ళు యువతి యువకులందరూ కూడాను ఈ బ్లడ్ డొనేషన్ ఇవ్వటం అనేది చేయవచ్చు. కాబట్టి ఎలాంటి అపోహలు ఉండద్దు, అవసరం లేదు. ఈ బ్లడ్ ఇచ్చినందువల్ల మనకు వచ్చే జబ్బులు ఏమి ఉండవు. కాబట్టి తప్పనిసరిగా ఇంకా సొసైటీలో బ్లడ్ అవసరాలు చాలా ఉన్నాయి. ముందు ముందు ఆ అవసరాలకు అనుగుణంగా మనందరం కూడాను బ్లడ్ ఇచ్చేదానికి ముందుకు రావాలని నేను ఆశిస్తూ అందరినీ ఆహ్వానిస్తూ ఇప్పటి వరకు ఈ బ్లడ్ బ్యాంక్ని బతికిస్తున్న దాతలందరికీ కూడాను మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను.
Thank you, thank you madam.
Thank you.